ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లోకేష్కు డెబ్బై ఐదు కోట్లు కట్టిన జగన్ సాక్షి ఛానల్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నబాబు చిరుతిండి పేరుతో లోకేష్పై పేపర్ ఉందని బురద చల్లేశారు, కానీ అది ఇప్పుడు సాక్షిపైనే పడింది. విశాఖ కోర్టులో ఆయన డెబ్బై ఐదు కోట్లకు వేసిన పరువు నష్టం కేసులో వాంగ్మూలం ఇచ్చారు. ఈ కేసులో విచారణ ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా ఆ పత్రిక కథనంలో ఒకటంటే ఒక్క నిజం లేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. సాక్షి పత్రికలో రాసినట్లుగా ఖర్చులు చేసినప్పుడు తాను విశాఖలో కూడా లేనని ఆధారాలు సమర్పించారు. నిజానికి గత వైసీపీ హయాంలో ఇలాంటి తప్పుడు ప్రచారాలు లెక్కలేనన్ని చేశారు. అవి జాతీయ మీడియాకు కూడా లీకులిచ్చారు. చాలా చాలా పత్రికలు రాయడంతో అన్నిటికీ నారా లోకేష్ లీగల్ నోటీసులు పంపించారు. అన్ని పత్రికలు నారా లోకేష్కు క్షమాపణలు సమర్పించాయి. వార్తల్లో తప్పుడు ప్రచారం ఇచ్చామని ఒప్పుకున్నాయి. కానీ సాక్షికి మాత్రం ఈగో అడ్డం వచ్చింది. స్వయంగా జగనే సాక్షిలో తప్పుడు వార్తలు రాశారని చెప్పుకొచ్చారు. అయినా లోకేష్కు క్షమాపణలు ఏమిటని ఊరుకున్నారు. లోకేష్ పట్టువదలకుండా కోర్టు వరకు వెళ్లారు. ఇప్పుడు కాకపోతే మరో ఆరు నెలల్లో అయినా కోర్టు లోకేష్కు క్షమాపణలు చెప్పమనో లేక పరిహారం చెల్లించమనో ఆదేశాలు ఇస్తుంది. ఎందుకంటే ఆ కథనాన్ని సమర్పించుకునేందుకు సాక్షి వద్ద ఆధారాలు లేవు. అప్పుడైనా క్షమాపణలు చెప్పాలి కదా, పరిహారం కట్టాల్సిందే. సాక్షి ఏ మార్గం ఎంచుకుంటుందో మరి చూడాలి. ఇలాంటి latest అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.